Friends good morning. ఈరోజు నేను జొన్న రొట్టె చేస్తున్నాను. చూడండి ఎలా చేయాలో. ఇదిగో ఒక రొట్టె చేశాను, కాలుస్తున్నాను. ఇదిగో ఫస్ట్ స్టవ్ పైన వేడి నీళ్ళు పెట్టుకున్నాను. నీళ్ళు మరిగిన తర్వాత ఇందులో పిండి పోసుకొని ముద్ద కలిపాను. ఇలా అయ్యింది, కలిపేసుకోవాలి. ఈ ముద్దని ఇలా రొట్టె చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా కొట్టుకోవాలి, ఇలా కాల్చుకోవాలి. చూడండి, ఆల్రెడీ రొట్టెలు చేసేసాను. ఇన్ని రొట్టెలు ఉన్నాయి, తిన్నారు. తిన్న తర్వాత ఇంకా 3, 4, 5 రొట్టెలు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా జొన్న రొట్టె చేసుకోవాలి, ఇలా కొట్టుకోవాలి. పెద్దగా అయినాక కొట్టి చూపిస్తున్నాను కదా, చిన్నగా ఉన్నప్పుడు ఎలా కొట్టాలో చూపిస్తా. ఓకే, రొట్టె వేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రొట్టె వేసాను. ఇది ఒక 2 మినిట్స్ అయిన తర్వాత ఇలా బుబ్బలు బుబ్బలు వస్తాయి కదా, అప్పుడు ఈ వాటర్ వేసుకొని తిప్పేద్దాం. ఓకే, అంతలోపు ఈ పిండి తడుపుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా మెత్తగా అయిపోయింది. ఈ పిండి తడిపేసుకుంటా కొద్దిగా. చూడండి, ఇలా రొట్టె కొద్దిగా పిండి మెత్తగా అయింది, వాటర్ ఎక్కువైంది. ఇలా చేసుకోవచ్చు, ఎందుకంటే చేయి తడి ఉంటుంది కదా, ఒట్టిగా కొద్దిగా గట్టిగా అవుతుంది చపాతి పిండిలాగా. ఓకేనా ఫ్రెండ్స్? చేయి పచ్చి ఉంది కదా, వేస్ట్ ఎందుకని ఇలా చేస్తున్నాను. ఓకే, చూడండి రొట్టె కాలింది, సైడ్లోకి ఎలా లేసింది చూడు. ఇప్పుడు వాటర్ చల్లుకోవాలి ఇలా. ఓకేనా? ఇట్లా ఒక 2 మినిట్స్ తర్వాత తిప్పేసుకుందాం. రొట్టె చూద్దాం ఎలా అవుతుందో. అంతలోపు ఇగో చేయి పచ్చిగా ఉంది కదా, కొద్దిగా రొట్టె ఎక్కువ అవుతుంది, పిండి తక్కువ ఉంది ఇందులో, ఒక రొట్టె అవుతుంది. ఈ తడి వరకు ఇలా చేసేసుకుందాం. కొద్దిగా బాగా పిసకాలి ఇది, ప్రెస్ చేసి ఇట్లా అంటే రొట్టె స్మూత్గా వస్తుంది. చూడండి, ఇలా రౌండ్గా అయిపోయిందా. చేయితోటి రెండు చేతులతో అనాలి ఫ్రెండ్స్. నేనేం చేస్తున్నా అంటే ఇలా చేస్తున్నాను. ఓకే, ఓకేనా? సైడ్లోకి ఇచ్చుకోకుండా ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇలా అడక పిండి వేసుకోవాలి ఫ్రెండ్స్. పిండి వేసుకున్నాను కదా, పిండి వేసుకోవాలి. ఇదిగో రొట్టె అయ్యింది మనకు. రొట్టె తిప్పేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? చూడు కాలింది, టీవీ సౌండ్ చూడండి. ఓకేనా? కొద్దిగా చినిగింది, ఇక్కడ జాయింట్ చేసేద్దాం. ఇలా రొట్టె అయింది ఫ్రెండ్స్. చూద్దాం రొట్టె ఎలా కొట్టాలో చూడండి. ఇలా పెట్టేసుకొని సైడ్కి చేయి పెట్టాలి ఫ్రెండ్స్. నేను ఫోన్ పట్టుకున్నానని ఇలా కొట్టేస్తున్నాను చూడండి.
ఇలా సైడ్లోకి ఇచ్చుకుపోతుంది. మనం ఇలా ఇలా కొట్టుకుంటూ ఇలా ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదిగో ఇలా ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. లాస్ట్ రొట్టె పిండి తక్కువగా ఉంది. ఓకేనా? ఈ సైడ్లో పిండి మిగిలింది అనుకో, ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక్క చేతితో ఫోన్ ఉంది కదా, వెయిట్ వెయిట్ చూపు. ఫ్రెండ్స్, రొట్టె అయింది, చిన్న సైజ్ అయింది. పిండి లాస్ట్ కదా తక్కువగా ఉంది, ఫస్ట్ నుంచి వీడియో తీయలేదు చూడండి. ఇలా ఇదిగో రొట్టె కాలింది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇంతే రొట్టె. జొన్న రొట్టె ఇలానే చేసుకోవాలి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Bharathi channel, Balaraju Bharathi channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ రొట్టె కూడా వేస్తాను చూడండి ఫ్రెండ్స్ ఎలా వేయాలో. రొట్టెలు అయిపోయినాయి. ఇట్లా చెత్త ఉంటే ఇది తీసేసుకోవాలి, ఇలా తీసేసుకోవాలి. చెత్త ఉంటే ఇలా తుడుచుకోవాలి. తుడుచుకుంటే ఇదంతా వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ రొట్టె వేసుకుందాం చూడండి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఒక్క నిమిషం ఫ్రెండ్స్. ఇదిగోండి రొట్టె ఇలా చేతి పైన వేసుకున్నాను చూడండి. వేసేసా పెంకు పైన. ఒక చేతితో వేసాను, చిరిగిపోతుంది, పట్టుకొని లేక ఇలా. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా? మళ్ళీ వాటర్ చల్లాలి, తిప్పేసుకోవాలి అంతే. ఇలా వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది తిప్పేసుకుందాం మళ్ళీ. ఓకే, చిన్న ముక్క కట్ అయింది కదా, ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకవేళ చినిగిపోయినా కూడా ఇలా అతికేసుకోవచ్చు మనం. చూడండి, ఇలా జాయింట్ చేసేసుకుంటే అయిపోయింది. జాయింట్ అతుక్కుంటుంది, అదే వచ్చేస్తుంది. ఇంతే ఫ్రెండ్స్ నా రొట్టె. ఇక బాక్స్ కట్టేస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, పప్పు చేశాను, ఇదిగో పప్పు వేసాను బాక్స్లో. ఇక అన్నం బాక్స్ కట్టాను, బాక్స్ రెడీ చూడండి. Okay, bye friends.